ఉన్నారు. స్తోత్రం కాదు. మీరు ఇప్పుడు తెలియగలరా తిక్కలోళ్ళా? తెలివైన వాళ్ళు అడిగిందుకు వస్తారులేండి. తెలివైన వాళ్ళు అడిగేందుకు వస్తారు, తెక్కలోళ్ళు అయితే ఇక్కడికి వచ్చేది. స్తోత్రం చెప్పండి. అవునా కదా? అంటే యేసు ప్రభు రాకడ ఎలా ఉంటుంది అంటే జనాలు అనుకుంటారు మాకేం బాగానే ఉన్నాగా ప్రశాంత్, ఇప్పుడు ఏ అంతా బాగానే ఉందగా అన్నప్పుడట స్త్రీకి ప్రసవ వేదన ఎప్పుడు వచ్చింది? కొంతమంది డాక్టర్లు చెబుతారు, ఇంకెందుకు వారం రోజులు కందిద్ది అమ్మాయి అంటే నెల కూడా కందామా వీళ్ళు చెబుతారు, ఆమె నొప్పులు కూడా రావు. కొంతమంది చెబుతారు నెల నెల టైం ఉంది అనగా పొద్దున్నే వస్తారు, బాగా అమ్మ డాక్టర్ గారు నొప్పులు వస్తాయి, అదే నీకు నెల టైం ఉందని చెప్పిందిగా. అంటే స్త్రీకి ప్రసవ వేదన ఎప్పుడు వచ్చిందో తెలియదు. అకస్మాత్తుగా యేసు ప్రభు రాకడ జరిగింది.
హల్లెలూయా.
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 దీన్ని ఎరిగి మనం ఏం చేయాలి అంటే సిద్ధపాటు అయి ఉండాలి. అది జనాలు అనుకోవచ్చు ఇంకేముంది ఏముంది ప్రశాంతంగా కూడా మనం అట్ట అనుకోకూడదు. అందుకే బైబిల్ మిషన్ వాడు మంచి మాట చెప్తాడు, మరణాత దేవుడు వస్తున్నాడు జాగ్రత్త. ఇప్పుడు పలకరించిన హెచ్చరింపు. మరణాత అంటే అర్థమైంది, దేవుడు వస్తున్నాడు జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు అని ఈయనంటే ఆయన అంటాడు దేవుడు వస్తున్నాడు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అంటాడు. స్తోత్రం కలుగును కాక. అంటే ఏంటి అంటే దేవుడు వస్తున్నాడు కాబట్టి మనం సిద్ధపాటు అయి ఉండాలి. ఆ వాటకి తలుపు తీసినంతసేపే వీళ్ళకి అవకాశం లోపలికి పోవడానికి, తలుపు మూసిన తర్వాత లేదు అవకాశం. అలాగే యేసు ప్రభు రాకడ వచ్చేలోపు మనం సిద్ధపాటు కలిగి ప్లాట్ఫారం మీద నిలబడాల. ట్రైన్ ఆడ వచ్చిన తర్వాత అమ్మాయి కానీ సర్దు అంటే ట్రైన్ వచ్చింది, ఇక్కడ సర్దుకుంటూనే ఉంటాం, ఆ ట్రైన్ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిద్ది.
యేసు ప్రభు రాకడ. అందుకే ఒక ఆయన రక్షణ అనే రైలు వస్తుంది, రైలు బండి వస్తుంది. మంచిగా వాడాడు పెద్ద ఆయన బాగా, రాకడని రైలు బండి వస్తుందని సిద్ధపాటు కలిగి ఉండాలి. కొంతమంది టికెట్ కొనుక్కుంటారు, బయట తిరుగుతుంటారు. టికెట్ కొనుక్కున్నాక ఏడుండాలా? ప్లాట్ఫామ్ మీద నిలబడాలి. కొంతమంది బయట తిరిగి అడిపోయి ఆ షికారులు చేసి ఆ షాపులు కాడి ఈ షాపులు కాడిపోయి ఆన్లైన్లో విచారించి అయ్యి ఇది వచ్చేసరికే ట్రైన్ పోయింది.
ట్రైన్
స్తోత్రం కలుగును కాక. అంటే ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు ట్రైన్ టికెట్ కొనుక్కున్నాడు ఏడుండాలా?
ప్లాట్ఫామ్
ప్లాట్ఫారం మీద ఉండాలా. ట్రైన్ 8 గంటలు అనుకున్నావు, ఎన్నింటికి పోవాలా?
7:30 కల్లా
అవునా కదా, 7, 7:30 కల్లా నువ్వు ఆడ ఉండాలా? 8ంటికి కదా, నేను 8 బాగు పోతలే అంటే ఉంటుందాడా? ఉంటుందా? అది పోయిద్ది, తర్వాత నువ్వు అయిపోతావు. స్తోత్రం కలుగును కాక. అంటే యేసు ప్రభు రాకడ దినాలు ఎలా ఉంటాయి అంటే అందరూ అనుకుంటారు ఏముంది బాగానే ఉంది కదా. స్తోత్రం చెప్పండి. మన వరద వచ్చింది ఏమైనా తెలిసిందా? తెలిసిందా? వాళ్ళు చెబుతున్నారు కొంతమంది నైట్ నిద్రపోతున్నాం, తెల్ల కళ్ళు మూసి కళ్ళు వేసేసరికి నీళ్లు ఈలోతుకు వచ్చింది. కేరళలో ఏమైంది? రాత్రి రాత్రి వాళ్ళకి తెలియదు, రాత్రి రాత్రి ఏముంది ఇది ఎప్పుడు వచ్చేదే కదా అనుకున్నారు.
కానీ వాళ్ళందరూ అనుకున్నారు ఏం కాదులే అనుకున్నారు. ఏమైంది? కుటుంబాలు కుటుంబాలు శవాలు ఇప్పుడు కూడా దొరకలే, ఇంకా దొరకలే ఇప్పుడు కూడా. అంటే ఎప్పుడు నెమ్మదిగా ఉందని అనుకోమాకండి. ఎప్పుడు ఆయన రాకడ జరిగిందో తెలియదు. ఆ రాకడికి మనం సిద్ధపాటై ఉండాలి. ఆయన సిద్ధపాటై ఏమో మనం ప్రాణం పోకడ జరిగితే ఒకవేళ ఎవరో ఎప్పుడు వెళ్తాం తెలుసా? తెలియదు కదా. సిద్ధపడి ఉన్నాం అనుకో, స్తోత్రం ప్రభా, నువ్వు వచ్చినా సరే నన్ను రమ్మన్నా సరే స్తోత్రం. ఆయన వచ్చినా రెడీ, మళ్ళీ రమ్మన్నా రెడీ. కాదు కాదు ప్రభా, కొద్ది సర్దుకుని వస్తాను ప్రభా, కొద్ది సర్దుకుని వస్తాను ప్రభా అంటే ఊరుకుంటాడు దేవుడు? సమయం వచ్చినప్పుడు సిద్ధపడాలి. దేనికి సిద్ధపడాలి అంటే దేవుని రాకడకి. నోవాకు సిద్ధపడితే తెక్కలు ఈరోజు మళ్ళీ అంతే అంటారండి. మాట చెప్తాను, తెక్కల వాళ్ళమే పిచ్చి వాళ్ళమే. ఎవరన్నా ఫోన్ వాడన్నా ఒకరు అన్యులు అన్న.